దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి ఈ విశాలమైన స్థలము, చక్కని పచ్చని గడ్డి, అలాగే మొక్కలు, చెట్లు, వృక్ష ఫలాలు ఎన్నో ఇక్కడ ఉన్నాయి. అయితే బైబిల్ ప్రకారం మూడవ దినమున దేవుడు మరి చక్కగా ఈ గడ్డిని, తర్వాత విత్తనములు ఇచ్చి చెట్టులను మూడో దినము సృజించారు. దేవుని వాక్యములో చూద్దాం. ఆది కాండము ఒకటో అధ్యాయము ఇక్కడ గమనించినట్లయితే పదకొండవ వచనములో దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనము గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాకని పలకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారం విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారం తమలో విత్తనము గల ఫలవృక్షము మొలిపింపగా అది మంచిదని దేవుడు చూసెను. అస్తమైన ఉదయం కలగా మూడవ దినమాయెను. చూసారా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సృష్టిలో ఎంత ఆనందం, ఎంత అందము, ఇవన్నీ కూడా ఈ సృష్టిలో ప్రకృతి ఎంత అందంగా మరి దేవుడు మన సృష్టించి ఇచ్చారు. మూడో దినమున దేవుడు ఆ మరి ఈ వీటన్నిటిని సృజించాడు. అందుకే ఇవి ఇంత అందాన్ని కనిపిస్తున్నాయి. దేవునికి మహిమ. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మొక్కలు ఏ విధంగా ఫలభరితంగా, అందముగా, పచ్చగా ఉన్నాయో నీ జీవితం ఫలభరితంగా, అందముగా, ఆహ్లాదంగా, పచ్చదనంగా ఉండాలని కోరుకుంటున్నాను. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. God bless you. Please do subscribe my channel. Thank you.